మహాగణపతయే గురు రాఘవేంద్రాచార్య శ్రీ గురు దక్షిణామూర్తియే శ్రీ దక్షిణకాళి. ఈరోజు కన్యాలగ్నానికి యోగాధిపతులు ఎవరు అనే విషయం గురించి విపులంగా తెలుసుకుందాం. కన్యాలగ్నానికి లగ్న దశమాధిపతి బుధుడు, ద్వితీయ భాగ్యాధిపతి శుక్రుడు, తృతీయ అష్టమాధిపతి కుజుడు, చతుర్థ సప్తమాధిపతి గురువు, పంచమ షష్టాధిపతి శని, బాధకాధిపతి చంద్రుడు, వ్యయాధిపతి రవి. ఈ లగ్నానికి యోగాన్ని కలిగించే వారిలో శుక్రుడు, బుధుడు, శని యోగాన్ని కలిగిస్తారు. రాహు కూడా యోగాన్ని కలిగిస్తాడు. అయితే రాహుకేతులు ఉన్న స్థితి నక్షత్రాన్ని బట్టి మనం చెప్పవలసి ఉంటుంది. సహజంగా రాహు యోగాన్ని కలిగిస్తాడు. ఈ లగ్నానికి లగ్న దశమాధిపతి బుధుడు అవడం వలన ఈ లగ్నంలో పుట్టిన వారు మంచి తెలివితేటలు, విషయ పరిజ్ఞానము కలిగి ఉంటారు. మంచి జ్యోతిష్యులుగా కూడా ఎక్కువగా ఈ లగ్నంలో వారే ఉంటారు. మంచి వ్యాపార దక్షత, అలాగే మంచి వక్తగా, వాక్చాతుర్యం కలిగి, మంచి ఆడిటర్గా, మంచి స్పీకర్గా కలిగి ఉండి రెండు విధములుగా ఆదాయాన్ని కలిగి ఉంటారు. ద్వితీయ నవమాధిపతి శుక్రుడు అవ్వటం వలన మంచి భాగ్యము కూడా ఉంటుంది. వీరికి అదృష్టం కూడా కలిసి వస్తుంది. శుక్రదశ అంతర్దశలు, బుధ దశ అంతర్దశలు, శని దశ అంతర్దశలు కూడా యోగాన్ని కలిగిస్తాయి. శుక్రుడు అవటము వలన ద్వితీయ నవమాధిపతి ఆడపిల్ల పుట్టిన తర్వాత కలిసి రావటము, మంచి ఆదాయం పెరగడము, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావటము, కీర్తి ప్రతిష్ట కలగడము, అదృష్టము యోగంగా కలగడము అనేది జరుగుతూ ఉంటుంది. షష్ఠ పంచమాధిపతి శనికి పోర్ట్ఫోలియో రావటం వలన వీరు ఎక్కువగా కాలభైరవ స్వరూపమైనటువంటి కాలభైరవుణ్ణి, అలాగే దుర్గా అష్టోత్తరాన్ని, మహాలక్ష్మిని కూడా ఆరాధన చేయటం వలన వీరికి కలిసి వస్తుంది. తృతీయ అష్టమాధిపతి కుజుడు అవ్వటం వలన ఈ లగ్నానికి యోగాన్ని అంతగా కలిసి రాదు. ఎందుకంటే కుజుడు అక్క చెల్లెలు, అన్నదమ్ముల ద్వారా ఇబ్బందులు కలిగించడము కానీ, వారి ద్వారా గొడవలు జరగడము కానీ జరగవచ్చును. కావున కుజ దశ అంతర్దశలు అంత యోగాన్ని ఇవ్వవు. అయితే ఒక్కొక్కసారి కుజుడు కూడా యోగాన్ని కలిగిస్తాడు. అది ఆయన ఉన్న స్థితి, నక్షత్రాధిపతిని బట్టి మనం చెప్పవలసి ఉంటుంది.
గురువు చతుర్థ సప్తమాధిపతి అవ్వటం వలన ప్రాథమిక విద్యలో విద్యా అభ్యాసం చేయటంలో ఆటంకములు కలగవచ్చును. అంటే మధ్య మధ్యలో బ్రేక్ అయ్యి విద్య ముందుకు సాగుతూ ఉంటూ ఉంటుంది. కావున ఆ గురు దశ అంతర్దశలో విద్యాభ్యాసంలో ఇబ్బంది కలగకుండా చూసుకోవడానికి శ్రీ దక్షిణామూర్తిని శివారాధన చేయటం వలన విద్య సాఫీగా సాగుతుంది. ఇక సప్తమాధిపతి గురువుకి కేంద్రాధిపత్య దోషం వలన రెండు వివాహాలు జరగడానికి అవకాశాలుగా ఉన్నాయి. ఎందుకంటే ద్విస్వభావ రాశియే సప్తమ స్థానం అయింది కాబట్టి గురువు ఈ లగ్నానికి యోగాన్ని ఇవ్వడు. వివాహ బంధంలో వెళ్ళేటప్పుడు ఆచితూచి వివాహం చేసుకోవలసి ఉంటుంది. మరియు బంగారానికి సంబంధించిన విషయంలో ఒంటి మీద ఉన్న బంగారము కానీ, బంగారాన్ని తీసుకెళ్లి బ్యాంకులో లోన్గా పెట్టి దాని ద్వారా వచ్చిన ధనాన్ని తీసుకుని వ్యాపారానికి కానీ సొంత ఖర్చులకు కానీ ఉపయోగించినట్లయితే అది యోగం కలిగించకుండా కష్టాలు ఇబ్బందులు కలిగిస్తాడు గురువు. కావున ఒంటి మీద బంగారాన్ని ఎవరికి దానం చేయడం కానీ బంగారాన్ని గిఫ్ట్గా ఇవ్వడం కానీ చేయవద్దు. దీనివల్ల ఫైనాన్షియల్ స్టేటస్లో ఇబ్బందులు బాగా కలిగిస్తాడు. చంద్రుడు బాధకాధిపతి ఇవ్వడం వలన స్త్రీల ద్వారా కానీ, తల్లి వరుస అయినటువంటి వారితో కానీ, తల్లితో కానీ విరోధం ఉండకూడదు. తల్లిని ఎప్పుడూ గౌరవిస్తూ ఉండవలను. రవి వ్యయాధిపతి అయ్యాడు, యోగాన్ని ఇవ్వడు. రాహుకేతులు వారి యొక్క నక్షత్ర స్థితిని బట్టి చెప్పవలసి ఉంటుంది. స్వస్తి.